Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త ఏడో అధ్యాయం పన్నెండో వచనం. మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి ప్రభు ఎంతో వివరంగా మత్తయి సువార్తలో వివరిస్తున్నారు. మనుషులు మీకు ఏమి చేయాలని మీరు కోరుకుంటారో మరి అలాగనే మీరు వారికి చేయుడి అని చెప్తున్నారు. నిజమే కదా. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, మనుషులు మనుషులు మనల్ని గాయపరిస్తే అయ్యో ఎందుకు ఇలా గాయపరిచారు వీళ్ళు అని బాధపడతాం. కానీ మళ్ళీ మనం ఇతరులనైతే గాయపరుస్తాం. అలా ఉండకూడదు. మనుషుల్ని గాయం చేయకూడదని నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి నీవు కూడా ఇతరులకి గాయం చేయకుండా ఉండాలి. మనుషులు నిన్ను ప్రేమించాలి అని కోరుకుంటావు కదా, అలాగే నీవు కూడా ఇతరులు ప్రేమించాలి. మనుషులు నీకు సహాయం చేయాలని నువ్వు కోరుకుంటావు కదా, అలాగే నీవు కూడా ఇతరులకు సహాయం చేయాలి. అలా మనుషుల దగ్గర నుంచి నువ్వు ఇతరులు నీకు ఏది చేయాలని కోరుకుంటావో, ఇతరులు ఏది చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావో అదే విషయాన్ని నీవు ఇతరుల పట్ల కూడా చేయాలని చెప్పి దేవుడు ఈరోజు వాక్యం ద్వారా సూటిగా నీతో మాట్లాడుతున్నారు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ క్రియలు ఎలా ఉన్నాయి? నీ ఆలోచన ఎలా ఉంది? నీ దేవునికి ఇష్టంగా నీవు జీవిస్తున్నావా? నీ తోటి మనుషుల పట్ల అసలు నీ ప్రవర్తన ఎలా ఉంది? వారికి నీ దేవుని ప్రేమను చూపించగలుగుతున్నావా? ఒకవేళ నీ తోటివారే మరి తోటివారి ద్వారా నీవు బాధపడుతున్నావా? నువ్వు వారిని బాధ పెడుతున్నావా? వారి మాటల ద్వారా నీకు వాళ్ళ మాటలు తీవ్రంగా ఇబ్బంది కలిగిస్తున్నాయా? లేదా నీ మాటలే వారికి తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయా? ఒకసారి ఆలోచించి ఏదేమైనా సరే ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఆయన నీతో చెప్పేది ఏంటంటే, మనుషులు ఏది చేయాలని కోరుకుంటారో నీవు కూడా మనుషులకు అది చేయమని ఆయన చెప్తున్నారు. నిజమే కదా, ఇది చాలా సంతోషించదగిన విషయం, చేయాల్సిన విషయం కూడా మనం. కానీ చాలా మంది ఈరోజు అలా చేసే స్థితిలో లేరు. వాళ్ళు ఇతరుల నుంచి అయితే కోరుకుంటారు కానీ మంచిని, వీళ్ళు మాత్రం చెడునే ఇతరులకు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి పరిస్థితి కాకుండా నువ్వు మంచిగా దేవుళ్ళో ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి నువ్వు ఆ విధంగా ఉండగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తారు. మరి నీవు నీ తోటి మనుషులు నిన్ను మరి ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటే నీవు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళ నుంచి నువ్వు ప్రేమ కోరుకుంటే నీవు కూడా వాళ్ళని ప్రేమించు. వాళ్ళ నుంచి నువ్వు మరి ఏదైతే ఆశిస్తావో, మంచిగా ఉండాలని, నీతో సంతోషంగా ఉండాలని, వాళ్ళకి సాయం చేయాలని అలా ఏదైతే ఆశిస్తావో అదంతా నీవు ఇతరులకు కూడా చేయగలగాలి. అలా చేస్తేనే దేవుని యొక్క కృప నిన్ను ఆవరిస్తుంది, దేవుడు నీకు సహాయం చేస్తారు. మరి మనుషులకి ఏది, మనుషులు మళ్ళీ ఒకసారి దేవుడు చెప్తున్నాడు కదా, ఇతరులు నీకు ఏది చేయాలని, ఇతర మనుషులు నీకు ఏది చేయాలని నువ్వు అనుకుంటావో కోరుకుంటావో అదే నువ్వు ఇతరులకి చేయాలి. అనగా నీ ప్రవర్తన, ఆలోచన విధానం మార్చుకోవాలి. ఇతరులను ఇబ్బంది పెట్టే విధంగా, బాధ పెట్టే విధంగా, మోసం చేసే విధంగా ఎంతవరకు ఉంటే నీ ఆలోచన విధానం మార్చుకో. నువ్వు కనుక ఏదైతే వాళ్ళ పట్ల చేస్తావో అదే నీకు కూడా చేయబడుతుంది. ఏది విత్తుతారో మనుషులు అదే కోస్తారని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఇతరుల పట్ల ఎలా ఉంటావో వాళ్ళు కూడా నీ పట్ల అలాగే ఉంటారు. కాబట్టి ఇతరులు నీ పట్ల మంచిగా ఉండాలని, ప్రేమగా ఉండాలని కోరుకుంటే కనుక నీవు కూడా ఇతరుల పట్ల అలాగే ఉండు. దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఇప్పుడు ఈ వాక్యం నీ నీ యొద్దకు వస్తున్నప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నీలో మార్పు రావాలని ప్రభు మాట్లాడుతున్నారు. ఇప్పుడే మార్పు తెచ్చుకుని జీవించు. నీ జీవితం ప్రభుకు మహిమకరంగా ఉండేలాగా తోటి మనుషుల యొద్ద నీ ప్రవర్తన నీ దేవుడికి మహిమ తెస్తుందని గమనించి ఆ విధంగా నువ్వు ప్రవర్తించమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్.